దగ్గర కొన్నారు, వాడు వాళ్ళకు కూడా అమ్మాడు అంతకుముందే, అది మీకు తెలియలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు వచ్చి క్లెయిమ్ చేశాడు, అప్పుడు వాడికి భూమి ఇచ్చేయాలనుకున్నప్పుడు మీకు మీరు కట్టిన డబ్బులు మీకు ఇప్పిస్తారు.
హ్మ్. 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 అవును.
అది ఇప్పుడు వాస్తవంగా ఇది మనం రౌడీల దగ్గరికి వెళ్ళి నాయకుల దగ్గరికి వెళ్ళి సెటిల్మెంట్ల కోసం తిరుగుతుంటాం, లేకపోతే లాయర్ల దగ్గర ఫర్దర్ సెటిల్మెంట్ అని చేస్తూ ఉంటాం.
హ్మ్. సెటిల్‌మె సెటిల్మెంట్లు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సెటిల్మెంట్ అనేదే లేదు, క్లియర్గా ప్రభుత్వమే సెటిల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంతటి చక్కటి చట్టం అది.
హ్మ్.
లోపాలు ఉండవు అని చెప్పను. ఎట్లాంటివి ఉంటాయి అంటే ఇప్పుడు ముందు రీసర్వే చేసేటప్పుడు సమస్యలు వస్తాయి, కబ్జా చేసినోడు.
అవును. సర్వేలోనే తెలిపోద్ది. హ్మ్.
రెండోది ఏంటి, పట్టాలు ఎవడో కొనుక్కుని ఉంటాడు, వాళ్ళకి సంబంధించి ఇట్లాంటి సమస్యలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు పట్టాదా ఎవరు ఒరిజినల్ వాళ్ళు వీళ్ళు ఇలాంటివి వస్తాయి,
పట్టా భూములకు కూడా అప్పుడు శాశ్వత హక్కు వచ్చేసినట్టేనా? ఆహ్, అంటే రి భూ రిజిస్ట్రేషన్ జరిగిపోయి ఒక పర్మనెంట్ నంబర్‌తో శాశ్వత హక్కు ఇచ్చేస్తారా?
అంతే ఉంటుంది. కాకపోతే దాంట్లో సహజ సిద్ధమైన నిబంధన కూడా ఆటోమేటిక్గా అమల్లో ఉంటుంది, ఎవరికి అమ్మకూడదు అన్నది.
హ్మ్. హుహు. ఆ! ఓకే. ఓకే. అంటే ఇంక రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళకి హక్కొచ్చేసినట్టే కదా! తర్వాత. స్వేచ్ఛ.
రిజిస్ట్రేషన్లోనే అవి కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు ఇచ్చిన రిజిస్టర్డ్ పేపర్లే కదా, కానీ దాంట్లో షరతు ఉంటుంది కదా, ఆ షరతు అక్కడ కూడా రాసి ఉంటుంది డిజిటలైజేషన్.
అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. అంటే అసైన్డ్ ల్యాండ్స్ ఇవ్వరకు ఓకే. మామూలుగా ప్రైవేట్ ల్యాండ్ కూడా కొన్ని రిజిస్ట్రేషన్‌లు లేకుండా ఉంటాయి. పట్టా భూములే కొనుక్కుంటారు కదా! కొన్ని కొన్ని.
అదే పట్టా భూములు కొనుక్కుంటే కొన్నోడికి ప్రమాదం,
హ్మ్. హుహు. హ్మ్.
అమ్మినటువంటి వాడికి ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్.
అమ్మినోడికి మళ్ళీ వస్తుంది ఇప్పుడు హక్కు, అది గొడవ.
అబ్బో! హుహు. హ్మ్. హ్మ్. అలా అయితే కొంచెం అది అలా కొన్న వాళ్ళు వాస్తవానికి ఇది కేంద్రం తీసుకొచ్చిన చట్టమే.
అదే అందుకోసమే ఇప్పుడు సమస్య కొనదు.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్‌కి ఒక డెడ్‌లైన్ కూడా పెట్టింది. ఈ చట్టాన్ని ఇమ్మీడియేట్‌గా అమలు చెయ్యాలి అనేది. ఆహ్, అంటే నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకు తీసుకొచ్చారు. దీనికి ప్లానింగ్ కమిషన్ కూడా కొన్ని సూచనలు చేసి అంటే నిన్న ఈయన చెప్పినట్టు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పింది మొత్తం అంతా.